Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని ఆరాధన గీతం పాడుదాం. అతి సుందరుడు అందారిలోన, అతి సుందరుడు అందారిలోన, అతి కాంక్షణీయుడు అతి ప్రియుడు, అతి కాంక్షణీయుడు అతి ప్రియుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. దినవాక్యము చదువుకుందాము. నలభై ఐదవ కీర్తన పదకొండవ వచనం. ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, వేకువజామున ప్రభువును మన రక్షకుడైన యేసయ్య నామములో మీకు శుభములు తెలియజేస్తున్నాను. పై వాక్యము కోరహు కుమారులచే రచించబడిన నలభై ఐదవ కీర్తన. ఈ కీర్తన ప్రేమ కీర్తనగా వర్ణించబడింది. ఈ నలభై ఐదవ కీర్తన అంతా సొలొమోను రాజు రచించిన పరమ గీతాల సారాంశాన్ని పోలి దానికి ఒక పునాదిగా ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. ఈ కీర్తనకారుడు రాజును వర్ణిస్తున్నాడు. నరుల కంటే నీవు అతి సుందరుడువై ఉన్నావని అంటున్నాడు. నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది అని, నీ రాజదండము న్యాయార్థమైనదని వర్ణిస్తూ ఉన్నాడు. మన దేవుడు రాజులకే రాజు, ప్రభువులకే ప్రభు. ఆయన మన నుండి హృదయ సౌందర్యాన్ని కోరుచున్నాడు. ఆయన మన రాజు.
మనం ఆయన బిడ్డలం. మన నుంచి ఆయన కోరుకునేది మన హృదయ సౌందర్యము. అట్టి హృదయం నుండి దేవుణ్ణి ఆరాధించాలని దేవుని యొక్క అభీష్టము. కీర్తనకారుడు కూడా అదే సారాంశంతో, అదే ఆలోచనతో రాజులకు రాజైన యేసుప్రభుల వారిని మనం కూడా ఈ విధంగా వర్ణించి ఆరాధించి ఘనపరచాలని ఆ యొక్క కీర్తనకారుడు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి ఇష్టమైన హృదయం గలవారమై ఆత్మతోనూ సత్యంతోనూ మన దేవునికి నిత్యం మనం స్తుతులు స్తోత్రాలు చెల్లించే వారంగా ఉండాలని, ఆయన ఇచ్చినటువంటి రక్షణ పాత్రను చేతబుచ్చుకొని ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరవకుండా వాటన్నిటినీ ఆయన సన్నిధిలో జ్ఞప్తికి తెస్తూ ఆయనను హృదయమార ఆరాధించాలని ఈ యొక్క కీర్తన ఉద్దేశమై ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా అట్టి కీర్తన సారాంశాన్ని మన హృదయంలో ఉంచుకొని మనం కూడా దేవుని వర్ణించి ఆరాధించేటువంటి ధన్యకరమైనటువంటి హృదయాన్ని, సౌ హృదయ సౌందర్యాన్ని దేవుడు మనకు దయచేసి తన్ను ఆరాధింపజేసుకొనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మహాదేవుడవు, మహోన్నతుడవు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు. నీ పెదవులపై దయారసము పోయబడి ఉన్నది. నీ దయ మా జీవితాలకు ఒక ఆలంబన. నీ కృప జీవం కంటే మహోన్నతమైనది. అయా, నీవు మమ్మల్ని ప్రేమించుటకు మేము ఎంతటి వారం. నీ మహిమ సింహాసనాన్ని వదులుకొని మమ్మల్ని రక్షించడానికి లోకానికి వచ్చిన రాజువు, రారాజువు తండ్రి, నీ బిడ్డలుగా మమ్మల్ని మార్చుకొని మేము కూడా నిన్ను స్తుతించాలని, నిన్ను ఆరాధించాలని నీ కోరిక అయి ఉన్నది. ప్రభా, మేము కూడా అలా నిన్ను నిత్యము ఆరాధించే బిడ్డలుగా నువ్వు మమ్మల్ని మార్చుకుంటున్నందుకై వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వేకువజామున మా ప్రార్థన, మా ఆరాధన మీరు అంగీకరించినందుకై స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.